ఇంకా పని చేస్తాం కదా, ఫంక్షన్ పోయి మోరీలు చూస్తాం.
ఫంక్షన్ పోయినావా ఏమన్నా? ఏంది కథ? ఓ శానిటేషన్ చేస్తారా ఊళ్ళో?
వాళ్ళు
దానికి ఇది అయింది. ఎన్ని రోజులు పడుతుంది? అయిపోయిందా?
అయిపోయింది.
నిన్ననే వచ్చింది సార్.
నిన్నటి నుంచి వచ్చిందా?
మొన్న మొన్న.
22
మొన్న అయింది. అంటే మనం పారాసిటమాల్ అది డోలో వేయకుండా తగ్గిందా?
ఇచ్చాను సార్.
డోలో ఇస్తేనే తగ్గుతుందా లేకపోతే తగ్గిందా?
పారాసెటమాల్
24 అవర్స్ అబ్జర్వేషన్ లో తగ్గిందా అంటుంది అనేది.
తగ్గింది సార్, 1 రోజు అయింది.
ఇంకో 1 రోజులో
అలాగే ఉంటాడు.
అలాగనే ఉంది.
నాకు ప్రాణం బాగాలేకుంటే నేను వచ్చినాను మొన్న. ఇక్కడ నొప్పి వేస్తుంటే వచ్చిన.
అక్కచెల్లెలకి ఇద్దరికి ఆడనే నొప్పి.
ఎక్సలు దింపిండ్రు, ఎక్సలు తీసిండ్రు. ఎక్సలు తీస్తే ఏమో ఊపిరితిత్తులలో ఏమొచ్చిందో అని అన్నారు. చెముడి అంటే చర్చి చూపించిన, చూపిస్తే ఏమొస్తుందో
స్పుటం టెస్ట్ చేసిరా అమ్మా?
చూస్తాను
టెస్ట్
ఓపీలో స్పుటం టెస్ట్ చేసి ఉంటారు.
అన్నది.
పోయినా
అది నేను.
మీరు అబ్జర్వ్ చేసి తొందరపడద్దు, మళ్ళీ ఇంటికి పోతే ఇబ్బంది అవుతుంది. గ్యాస్ వస్తుందా? చూసిందా? ఇంజక్షన్ ఎంత ఉంటుంది వయసు అమ్మా? 60, 65, 70 ఉంటాయా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ మీ ఆయనకు వస్తుందా? మీకు పెన్షన్ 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 పింఛన్ వస్తుందా?
మా ఆయనకు వస్తుంది సారు. వచ్చిన అందరు మా ఆయన అందరికి వస్తాయి.
నీకేమైంది తల్లి? చదువుతున్నావా? ఎక్కడ? నగరికల్లో. ఎన్ని రోజులు అవుతుంది జ్వరం? ఎవరు రాలే? మీ అమ్మ కానీ ఎవరన్నా ఉన్నారా? తగ్గిందా? మంచిగా అయిందా? అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఈరోజు ఆకస్మికంగా రామన్నపేట సిఎస్సిని తనిఖీ చేయడం జరిగింది. దీనిలో కొంత నిర్లక్ష్యం కనపడుతుంది క్లియర్గా. దాదాపుగా 5 మంది వైద్యులు ఎవరైతే హాజరు కావాల్సిన వాళ్ళు ఉన్నారో అనధికారికంగా గైర్హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పారామెడికల్ స్టాఫ్ మాత్రం అటెండ్ అయినారు. అందరు కూడా ఆకస్మికంగా వచ్చినప్పటికీ ఈవెన్ హెడ్ నర్స్ గారు వారికి కాలుకు ఇబ్బంది ఉన్నప్పటికీ ఆమె అటెండెన్స్ కనపడింది, నిబద్ధత కనపడింది. పారామెడికల్ అందరు కూడా ఉన్నారు. అదేవిధంగా డాక్టర్లు మాత్రం ఒక డాక్టర్ ఉన్నారు. అంతకుముందు ఒక డాక్టర్ వచ్చేసి పెడియాట్రిక్ చూసి మధ్యాహ్నం కల్లా వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది అనాథరైజ్డ్ గా. అదేవిధంగా మిగతా 5 డాక్టర్లు కూడా ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా వెళ్ళిపోవడం అనేది కొద్దిగా విచారకరం. ఇది తీవ్ర నిర్లక్ష్యంగా అనిపిస్తుంది. ఇమీడియట్ గా వీళ్ళకి 24 అవర్స్ లో వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎందుకు చర్యలు తీసుకోవద్దు అని అడగటానికి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే సిఎస్సి 24/7 అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులకి ఇది ఒక వరం లాగా ఉండాలి. ఇక్కడ మొత్తం ఏదొచ్చినా కానీ మాకు ప్రభుత్వ దవాఖానా ఉందని వచ్చే విధంగా ఉండాలి. కానీ ఇక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్ కనపడుతుంది. డెఫినెట్ గా ఇక్కడ పర్ఫెక్ట్గా అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్ చేయటం, ఆర్డీఓస్ కూడా పంపించడం, అదేవిధంగా జిల్లా అధికారులు కూడా పంపించడం జరుగుతుంది. సెట్ అయ్యేంత వరకు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఈ 5 వైద్యులకు మాత్రం షోకాజ్ నోటీస్ జారీ చేస్తాము. వారు సరైనటువంటి వివరణ ఇవ్వకపోతే తీవ్రమైనటువంటి చర్యలు తప్పవు. Not only ఇది కాకుండా ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వం ఉన్నటువంటి వైద్య ఏవైతే ఉన్నాయో టోటల్ హాస్పిటల్స్ మీద టోటల్ గా టూరింగ్ జరుగుతుంది, ఇన్స్పెక్షన్ జరుగుతుంది. నిన్ననే రివ్యూ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడ నిర్లక్ష్యం ఉన్నా సహించేది లేదు. అక్కడే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా, ఇక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ సరిగ్గా లేవు, బ్లాక్ అయినాయి, తర్వాత మంచినీటి సౌకర్యం లేదు, ఇవన్నీ చెప్పడం జరిగింది. డెఫినెట్ గా ఇది తప్పనిసరిగా వీటిని కూడా పరిశీలిస్తాం. ఏఈని వాళ్ళనే అవన్నీ కూడా చెక్ చేయమని చెప్పినాం. వాటి యొక్క పనులు కూడా గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడ వేముల వీరేశం గారు కూడా చెప్పడం జరిగింది. నాతో ప్రత్యేకంగా హాస్పిటల్ని తనిఖీ చేసి ఆ యొక్క హాస్పిటల్ని గాడిలో పెట్టాలని కూడా నాకు వారం క్రితం చెప్పారు. అది కూడా మనసులో ఉంది. అదేవిధంగా వారి శాసనసభ్యుల గారి యొక్క ఫండ్స్ లేకపోతే ఇతరత్ర ఫండ్స్ తోటి పూర్తి స్థాయిలో ఇక్కడ కావాల్సిన అవసరాలు ఏవైతున్నాయో తీర్చే విధంగా చేయడం జరుగుతుంది. డ్రింకింగ్ వాటర్ సమస్య ఒకటి కనపడ్డది. పేషెంట్స్ తో కూడా మాట్లాడినాం. యాక్చువల్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఉన్నటువంటి సిస్టమ్ తోటి, ఇక్కడ నర్సులు ప్రేమగా చూస్తున్నారని, ఒక్క వాటర్ మాత్రం ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఆ కొరత తీరుస్తాం. అదేవిధంగా టాయిలెట్ బ్లాక్స్ కూడా మొత్తం కూడా రిపేర్ చేయించి అన్ని కూడా సవ్యంగా అయ్యేటట్టుగా ఈ 10 రోజుల్లో ఒక యుద్ధ ప్రాతిపదికన చేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ పరిస్థితి చూస్తే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఎవరైతే కాన్పులు ఏదైతే జరగాల్సిన ఉద్దేశం ఉందో అది తగినంత స్థాయిలో జరగట్లేదు. నార్మల్ డెలివరీస్ ఒకటే వస్తున్నాయి కానీ ఎక్కడ కూడా సర్జరీస్ అనేది ఇక్కడ ఆపరేషన్స్ అయితే అనే నమ్మకం ప్రజల్లో కలగట్లేదు. కాబట్టి అది కల్పించే విధంగా నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి అనస్థీషియా డాక్టర్ కూడా ఉన్నాడు, ఎక్స్పర్ట్. కాబట్టి మత్తు డాక్టర్ ఉన్నాడు, గైనకాలజిస్టులు ఉన్నారు. సో ఉన్నప్పుడు డెఫినెట్ గా సర్జరీలు కావాలి, ఆపరేషన్లతోటి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేట్టుగా చేసే విధంగా ఉండాలి. ఇప్పటివరకు అయినా కూడా చూస్తే నార్మల్ డెలివరీస్ అయితే అవి కూడా తక్కువ స్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే ఈ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం లేకపోవటమే. నమ్మకం ఉంటే అసలు క్యూ కట్టి వస్తారు, ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మిగతా హాస్పిటల్స్ చూస్తే భువనగిరి జిల్లా కేంద్ర హాస్పిటల్ కానీ ఇతరత్ర హాస్పిటల్స్ కానీ ఆ నమ్మకం కలిగినటువంటి హాస్పిటల్స్. కాబట్టి ఇక్కడ డాక్టర్లు ఉన్నప్పటికీ తగినంతటువంటి వైద్య సేవలు అందట్లేదని నేను కూడా ఏకీభవిస్తున్నా. దీన్ని నెల రోజుల్లో సెట్ చేసే విధంగా ఇంకా కావాలంటే జిల్లాకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించినటువంటి వైద్య శాఖ అధికారులతో కూడా మాట్లాడి ఇంకేమన్నా మనం కొత్త డాక్టర్లని ఇక్కడ ఏమైనా డిప్యూట్ చేయగలుగుతామని కూడా ఆలోచన చేసి ఈ హాస్పిటల్ని సెట్ చేసేంత వరకు కూడా సూపర్వైజ్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.